హలో అండి, నమస్తే. Welcome to our channel Ismart Jyothi Telugu channel. ఎండాకాలం అంటే మామిడికాయల కాలమే కదండి. ఇంకా ఆవకాయ పచ్చళ్ళు పెడుతూనే ఉంటాం కదా. అది కూడా ముక్క మెత్తబడకుండా ఆంధ్ర స్టైల్లో కమ్మటి ఆవకాయ పచ్చడి పెడుతున్నాము. మామిడికాయలు వచ్చేసి ఊరు వెళ్ళినప్పుడు తీసుకొచ్చానమాట. ఆల్రెడీ 2 పచ్చళ్ళు మీతో షేర్ చేశానండి. ఇది మూడో పచ్చడి రెసిపీ అనమాట. అందరికీ అలాగే ఒక చిన్న మాట అండి, మీలో ఎవరైనా మన ఛానల్ను మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసి వీడియోస్ బ్లాగ్స్ నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఇదిగోండి మామిడికాయలని మొత్తాన్ని ముక్కలు చేశాను. ఇవి మొత్తం ఒకే పచ్చడికి కాదండి, ఆల్రెడీ మీతో షేర్ చేశాను కూడా. వీటిని 3 పచ్చళ్ళుగా అంటే 2 పికల్స్ ఒక స్నాక్స్ చేశాను అనమాట. ముందుగా ఇక్కడ గిన్నె కొలత తీసుకున్నాను. కరెక్ట్గా కొలతలతో అంటే గిన్నె కొలతతో అండ్ కేజీ కొలతలతో కూడా చూపిస్తున్నాను. ఎప్పుడు పచ్చళ్ళు చేయని వాళ్ళు కూడా చేసే విధంగా చూపిస్తున్నాను అనమాట. ఈ గిన్నె వచ్చేసి 500 గ్రాములు ఉందండి. ముక్కలు 2 కేజెస్ ఉన్నాయి. మొత్తం కలిపి 2.5 కేజెస్ అనమాట గిన్నెతో పాటు. ఇదిగోండి, ఇప్పుడు ముక్క మెత్తబడకుండా ఉండాలి అంటే మొదటగా గిన్నెలో నూనె తీసుకోవాలి. ఇక్కడ నేను వచ్చేసి 400 గ్రాముల నూనె తీసుకున్నాను. ఆ నూనెలో డైరెక్ట్గా ముక్కలు వేసుకోవాలండి. ముక్కల్ని వేసి బాగా కలపాలి. ఆ నూనె మొత్తం ముక్కలు తడవాలి అనమాట. నూనెతో ముక్కలు తడిస్తే అప్పుడు ముక్క అనేది మెత్తబడకుండా ఉంటుంది. ఇప్పుడు 150 గ్రాముల ఆవ పొడి అండి. ఆవాలు వేయించే అవసరం లేదు, కాస్త ఎండకు పెట్టి పొడి చేసుకుంటే సరిపోతుంది. అదే ఈ గిన్నెలో అయితే అరగిన్నె ఆవపిండి, 250 గ్రాముల కారం పొడి, గిన్నెతో కొలుచుకుంటే ఒక గిన్నె, అలాగే తగినంత ఉప్పు. ఉప్పు ఇక్కడ నేను వచ్చేసి 250 గ్రాముల ఉప్పు తీసుకున్నాను. ఇది కల్లుప్పు, ఎండబెట్టి మిక్సీ పట్టానండి. ఇప్పుడు వేయించి పొడి చేసుకున్న జీలకర్ర పొడి 2.5 టీ స్పూన్స్ జీలకర్ర పొడి, అలాగే వేయించి పొడి చేసుకున్న 2 టీ స్పూన్స్ మెంతి పొడి. హెల్త్కి చాలా మంచిది మెంతి పొడి, జీలకర్ర పొడి వేసుకోవడం వల్ల చాలా బాగుంటుంది కూడా టేస్ట్. అలాగే 1 టీ స్పూన్ పసుపు. పసుపు ఇష్టం లేని వాళ్ళు కాస్త తగ్గించినా పర్వాలేదు, నేను ఇక్కడ హెల్త్కి మంచిది కదా అని 1 టీ స్పూన్ అలా వేసుకున్నాను. అలాగే 2 గుప్పెట్లు వెల్లుల్లి రెబ్బలు. మామూలుగా తెలంగాణలో అయితే
అల్లం వెల్లుల్లి పేస్టు నూనెలో బాగా వేయించుకొని అది చల్లారాక పచ్చడిలో కలుపుతారు, టేస్ట్ బాగుంటుంది అది కూడా. అలాగే హాఫ్ టీ స్పూన్ మెంతులండి. మెంతులు వేయడం వల్ల టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. ఇవన్నీ వేసి బాగా కలుపుకోవాలి.
అంటే నేను అన్ని రకాల పచ్చళ్ళు కొద్ది కొద్దిగా పెట్టుకుంటానన్నమాట. ఆంధ్ర పచ్చడి కానీ లేకపోతే ఏంటి నువ్వు ఆవకాయ, పచ్చిమిర్చి నువ్వు ఆవకాయ ఆల్రెడీ మీతో షేర్ చేశాను కదా అది, ఇంకా బెల్లంతో తీపి ఆవకాయ అది కూడా మీతో షేర్ చేశాను కదా ఆల్రెడీ. అన్నీ కొద్ది కొద్దిగా పెట్టుకుంటే బాగుంటుంది కదా అని ఇలా పెడతాను. ఇదిగోండి, మొత్తానికి బాగా కలుపుకొని లాస్ట్కి ఒక ఐటెం కలపాలండి, అదేంటో మీకు కూడా తెలుసు. ఇదిగోండి జీడి, టెంకలో ఉండే జీడి అనమాట. పై పొర తీసేసి ఈ జీడి కూడా పచ్చళ్ళలో కలుపుకుంటే ఆ పచ్చళ్ళలో మగ్గాక కొన్ని రోజుల తర్వాత ఆ ముక్క కూడా టేస్టీగా ఉంటుంది. ఈ జీడిలో పెద్ద మొత్తంలో B12 vitamin ఉంటుందండి. నేనే కాదండి, మా అమ్మ తెలంగాణ స్టైల్లో మా చిన్నప్పటి నుంచి పచ్చడి పెట్టినా కూడా ఈ జీడి ముక్కలు వేసేది. నాకైతే భలే ఇష్టము.
కాకపోతే B12 vitamin ఉంటుంది అని అప్పుడు తెలియదు అనమాట, ఇప్పుడు తెలుసు. ఇదిగోండి, మొత్తానికి కలుపుకొని ఎయిర్ కంటైనర్ జార్లో స్టోర్ చేసి పెట్టుకుంటే సరిపోతుంది. అప్పట్లో అయితే, అంటే ఇప్పటికీ అలాగే చేస్తారు. కంకణం కట్టి పసుపు రాసి బొట్టు పెట్టి మామిడికాయ పచ్చడి చేస్తారనమాట. మామిడికాయ పచ్చడి చేసే రోజు అయితే ఆ ఇంట్లో పండుగలాగే ఉండేది. ఇంకా పచ్చడి పెట్టామంటే ఆ గిన్నెలో అన్నం కలుపుకొని తినాల్సిందే కదండి. మీకు ఈ పచ్చడి నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే మీలో ఎవరైనా మన ఛానల్ను మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకొక మంచి రెసిపీతో మీ ముందుంటాను. Thank you for watching.